ఏం స్పెషాలిటీ పొద్దు తిరుగుడు పూలు స్పెషాలిటీ సూర్యుడు అవి అక్కడ తిరుగుతుంటాయి అధికారం వచ్చినప్పుడు అధికారం ఎక్కడుంటే అక్కడ తిరిగేటువంటి నాయకులు కొంతమంది వస్తా ఉంటారు మన దగ్గరికి రాజకీయ పొద్దుతిరుగుడు పూలు ఉంటాయి చాలా జాగ్రత్తగా ఉండాలి వేదిక మీద ఉన్న మేం కానీ మండలాల్లో పల్లెల్లో ఉన్న మీరు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాజకీయ పొద్దుతిరుగుడు పూల పట్ల రాని నిలబడిన క్యూలో ముందు మన కోసం అంగీకరించుకోండి వాళ్ళు మన కోసం కట్టిపట్టుకొని నిలబడిన వాళ్ళు ఆ తర్వాత వాళ్ళకు కూడా చేద్దాం ఇది రాజకీయంగా మనందరికీ ఒక శిలాశాసనం లాగా తల్లో ఉండాలి రాజకీయాల్లో మనం అందరికీ చేద్దాం కానీ ముందు మన కోసం అంగీకరించుకోవడం వాళ్ళని మాట్లాడించడానికే మిగిలిన వాళ్ళ జోలికి పోదాం అనేటువంటిది మనం అందరం కూడా కోరుకుంటాం ఎందుకంటే పూర్వం పెద్దలు చెప్పినారు దున్నేటప్పుడు దూరం పోయి కోసేటప్పుడు కొడవలు ఎత్తుకొని వచ్చినాడంట ఈ పాటికి క్యూలో ముందు ఉంటారు వాళ్ళే ఎందుకంటే బాగా బయట పోయి ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని వచ్చినాడు ఈడ దున్నినోడు అలసిపోయి ఆడ చెట్టు కింద పడుకుంటాడు టైం గొడవలు ఎత్తు తెల్లారలకే వాడే వచ్చింటాడు ముందుకి సో రాజకీయాల్లో మనం అందరం ఈ రెండు విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి పదే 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 నేను చెప్తా ఉంటాను మా వాళ్ళకి చెప్తా ఉంటాం మన జిల్లా వాళ్ళకు కూడా రాష్ట్రంలో కూడా మన అందరికీ ఇవి దృష్టిలో ఉండాలి రాజకీయంలో ఇవి లేకపోతే మన తెలుగుదేశం పార్టీ బలమైన పునాదుల కోసం ఎవరైతే జెండాని మోసేదాని కోసం ఇబ్బందులు పడ్డారో వాళ్ళు నష్టపోయేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి గుర్తు చేస్తూ ఉన్నాం మేము అధికారంలోకి వచ్చినా కూడా జిల్లాలోకి వచ్చిన మొదటి రోజు చెప్పినా రాష్ట్రానికి మంత్రి అయినా సరే ఈ జిల్లాకు మాత్రం నేను కూలీనే అనేటువంటి చెప్పినా కూలీగానే పనిచేస్తాను అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం గత ఐదు సంవత్సరాల వాళ్ళ దుర్మార్గపు పాలనని మనం మర్చిపోకూడదు మనం పడినటువంటి కష్టాలు కానీ కన్నీళ్లు కానీ బాధలు కానీ ఈరోజు రాష్ట్రంలో ప్రజలు వాళ్ళని పదకొండు స్థానాలకి దించారు అనంటే దానికి కారణం వారి మీద ప్రజలు ఎంత భయపడ్డారు ఎంత అసహించుకున్నారు అనేటువంటి విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి పదకొండు స్థానాలు ఇంకొకటో రెండో పోయినంటే సింగిల్ డిజిట్ కి మనం ఇంకా జాగ్రత్తగా ఉందంటే సింగిల్ డిజిట్ లో గెలిచేటువంటి వాళ్ళం మరి ఆ పదకొండు స్థానాలకు పోయడానికి కారణాలేంటి అడుగడుగునా కూడా దౌర్జన్యాలు చేశారు తెలుగుదేశం పార్టీ అని అంటే ఒక టార్గెట్లు పెట్టుకుని పనిచేసినటువంటి పరిస్థితులు వచ్చినాయి అచ్చెన్నాయుడు దగ్గర నుంచి మొదలు పెడితే చివరికి మన అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్టుల వరకు కూడా సాగినటువంటి పరంపరల్ని మనం మర్చిపోకూడదు ఈరోజు మీరు పేపర్లు చూస్తా ఉన్నారు ఏం కనపడుతోంది పేపర్లో లిక్కర్ స్కామ్ మద్యం కుంభకోణం భారతదేశ చరిత్రలో నేను ఇప్పుడు పేపర్లో చదువుతూ ఉన్నా నేను కూడా దాంట్లోకి ఏం జరిగింది అని తలబెట్టి చూడలే పేపర్లో జరుగుతూ ఉన్న చూస్తూ ఉండే భారతదేశ చరిత్రలోనే అతిపెద్ద లిక్కర్ స్కామ్ అనేటువంటిది కళ్ళ ముందు కనపడుతుంది ఢిల్లీలో జరిగిండేది నూట ఇరవై కోట్లు మాత్రమే మరి నేను గతంలో చెప్పా సిగరెట్లు తాగేటప్పుడు సిగరెట్ పెట్టి మీద ఏముంటుంది ఆరోగ్యానికి హానికరం అని ఉంటుంది అవునా కదా దాని మీద ఇంకా ఏమేస్తారు భయంకరమైన బొమ్మలు వేస్తారు ఎందుకు చూసి కనీసం గుర్తుకన్నా వస్తుంది అని నేను కూడా అట్లా చెప్తున్నా వైఎస్ఆర్సీపీ ఈ రాష్ట్రానికి హానికరం అనేటువంటిది మనం మర్చిపోకూడదు పదే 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 గుర్తు చేయాల ఆ కల్తీ లిక్కర్ దాగిండేది గుర్తుంది కదా బ్రాండ్లు జూమ్ జూమ్ లు ప్రెసిడెంట్ మెడల్ ఈ కల్తీ మధ్య మనం గుర్తున్నాయి కదా మనం అవన్నీ మర్చిపోకూడదు అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రాష్ట్ర ప్రజానీకానికి గతంలో వాళ్ళు చేసినటువంటి దోపిడీని మళ్ళీ మళ్ళీ మనం గుర్తు చేస్తూనే ఉండాలి సిగరెట్ కంపెనీలకి పేపర్లో లో ప్రకటన ప్రభుత్వం ఎందుకు చట్టం చేసి దాని మీద ముద్ర ఇస్తుంది అని అంటే కొంతమంది ఒకసారి చెప్తే మాన్తారు ఇంకా కొంతమంది పెండ్లం పోరితే మారుతారు ఇంకా కొంతమంది ఎంత పోరినా మారారు కాబట్టి అట్లాంటి వాళ్ళు కండ్ల ముందు చూసుకుంటే అన్న కొంచెం మారుతారు అనే ఉద్దేశంతో సిగరెట్ తాగడం ఆరోగ్యానికి హానికరం అనేసినట్టు మనం కూడా ప్రతి సభలోనూ ప్రతి దగ్గర కూడా వైఎస్ఆర్ సిపి ఈ రాష్ట్రానికి అన్ని రకాల హానికరం అనేటువంటిది పదే పదే చెప్తా ఉండాలేచిపెట్టినారా వాళ్ళు లిక్కర్ నిడిచిపెట్టినారా ఇసుక నిడిచిపెట్టినారా భూములు నిడిచిపెట్టినారా మైన్లు నిడిచిపెట్టినారా వైన్ మైన్ ల్యాండ్ శాండ్ దేని నిడిచిపెట్ట కళ్ళ ముందు అన్ని కనపడుతున్నా కదా ఇసుకలో ఏమన్నా మామూలుగా పోయినాయా ఈ రోజు ఏముంది లిక్కర్ మంది లిక్కర్ ఎట్లుంది మంది ప్రజలు ఏం కోరుకుంటే ఆ బ్రాండ్లు ఆడ షాపుల్లో అమ్ముతారు ఏంది మన పాలసీ ఫ్రీగా ఎవరన్నా తీసుకొని పోవచ్చు వాళ్ళ పరిస్థితుల్లో కప్పం కట్టి తీసుకొని పోవాల్సింది సాక్షాత్తు తాడేపల్లి ప్యాలెస్ కి కప్పం కట్టాల్సిన పరిస్థితి ఒక క్వార్టర్ బాటిల్ తాగితే కూడా తాడేపల్లి ప్యాలెస్ కి డబ్బులు కట్టాలా ఒక ట్రాక్టర్ ఇసుక తెచ్చుకుంటే తాడేపల్లి ప్యాలెస్ కి డబ్బులు కట్టాలా ఇవన్నీ కూడా మనం గుర్తు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది ఇవన్నీ ఒక మర్చిపోతే మన భవిష్యత్ తరాలు మనల్ని చమించవనేటువంటి చెప్తా ఉన్నా ఈరోజు అధికారంలోకి వచ్చింది మన కోసం కాదు ఈ రాష్ట్ర ప్రజల్ని కాపాడడం కోసం రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకొని పోవడం కోసమే ప్రజలు మనకు అధికారాన్ని ఇచ్చారన్నటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఈరోజు మన మీద పెట్టుకున్నటువంటి ఆశలు ఉన్నాయి అంగి నేను ఎట్లయితే చెప్పానో అంగీ చించుకొని పనిచేసినటువంటి తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు అంగీ లేనటువంటి వాళ్ళు ఊర్లో ఉన్నారు ఆ పేదలు మన మీద పెట్టుకున్నటువంటి ఆశలు ఉన్నాయి వీళ్ళు ఏదో మా జీవితాన్ని మారుస్తారు మా తలరాత మారుస్తారని పెట్టుకున్నటువంటి పెట్టుకున్నటువంటి నమ్మకాలున్నాయి ఆ నమ్మకాలకి తగ్గట్టుగానే ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది గతంలో గుర్తు చేశా నేను చెప్తా ఉన్నాం యువకులు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తే ఉన్న పరిశ్రమల్ని తరిమేసింది గత ప్రభుత్వం అవునా కదా ఎన్ని ఫ్యాక్టరీలు ధరమేసినారు మన దగ్గరికి పోయిన హిందూపూర్ పార్లమెంట్ సభ్యుడు కియా ఫ్యాక్టరీలకు బెదిరించినడా లేదా ఆ రోజు బెదిరించినడా లేదా మరి జగన్మోహన్ రెడ్డి గారు అమర్ రాజా ఫ్యాక్టరీని ధరేసినడా లేదా పన్నెండు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చే కంపెనీని ధర్మేసినాడు ఉన్న కంపెనీల్ని వాళ్ళు తరిమేస్తే దేశం మొత్తం కూడా ఈరోజు తిరిగి ఫ్యాక్టరీలు తీసుకొచ్చేదాని కోసం చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది ఎందుకు అని అంటే మన మీద నమ్మకం పెట్టుకున్నటువంటి ప్రతి వర్గం రైతులు మహిళలు యువకులు ప్ర కూలీలు ప్రతి ఒక్కరి కోసం కూడా మనం పనిచేయాలి అనేటువంటిదే మా అందరికీ కూడా ప్రజలు లేస్తే మాకు వచ్చేటువంటి ఆలోచన ఈరోజు రాష్ట్రాన్ని ఆర్థిక విధ్వంసం జరిగినటువంటి రాష్ట్రంలో ఒక యుద్ధం జరిగిన తర్వాత ఆ పరిస్థితి ఎట్లా ఉంటుందో రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం జరిగిన తర్వాత ఈరోజు రాష్ట్రాన్ని గాడిన పెట్టాలి అని అంటే ఎంతో కష్టపడితే కూడా సాధ్యంగా కావట్లేదు ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా మొదటిసారి ఈ ఆర్థిక కష్టాల్ని ఇంత స్థాయిలో చూడాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయి పది లక్షల కోట్లకు దాటినటువంటి అప్పులు లక్షా డెబ్బై వేలు లక్ష పద్నాలుగు వేల నుంచి లక్ష ముప్పై వేల కోట్లకు పైగా పెండింగ్ బిల్లులు మనకు వచ్చేటువంటి ఆదాయం ఎంత మనం తీర్చాల్సినటువంటి అప్పులు ఎంత అని చూస్తే ప్రతి సంవత్సరం కూడా మనకు వచ్చేటువంటి ఆదాయం ఏదైతే ఉందో కేవలం జీతాలు ఇవ్వడానికి గత ప్రభుత్వం తెచ్చినటువంటి అప్పుల వడ్డీలు కట్టడానికి మాత్రమే సరిపోతా ఉంది ఒక్క రూపాయి కూడా మిగలడం లేదు అన్నటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తా ఉన్నాం ఆర్థిక మంత్రిగా రాష్ట్ర పరిస్థితిని చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది అంటే కేవలం వస్తున్నటువంటి ఏ ఆదాయమైనా సరే జీతాలకి గత ప్రభుత్వం చేసినటువంటి అప్పుల వడ్డీలు కట్టడానికి సరిపోతే అప్పులు తీర్చడానికి మళ్ళీ అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది ఇంకా ఆసుపత్రులు ఏం నడపాలి మరి అంగన్వాడీ సెంటర్లు ఏం నడపాలి ఇవన్నీ కమిటెడ్ ఎక్స్పెండిచర్ అంటారంటే ఏది చేసినా చేయకపోయినా ఇవన్నీ కూడా నడపాలి మరి వీటన్నికీ కూడా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అంతటి భయంకరమైన పరిస్థితి రాష్ట్రాన్ని నెట్టేసి వెళ్ళిపోయినటువంటి ఈ దుర్మార్గుల పాలన్ని ప్రజలు ఇప్పటికీ కాదు ఈ తెలుగు జాతి ఉన్నంత వరకు కూడా వీళ్ళని క్షమించకూడదు అనేటువంటిది నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా